కూటమి ప్రభుత్వంలో బాబు గారికి కళ్యాణ్ బాబు గారికి లోకేష్కి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు పవన్ కళ్యాణ్ గారికి హండ్రెడ్ హండ్రెడ్ మన చంద్రబాబు నాయుడు గారికి హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ నారా లోకేష్ గారు కూడా హండ్రెడ్ హండ్రెడ్ ముగ్గురికి హండ్రెడ్ హండ్రెడ్ ఎందుకంటే ముగ్గురు పాలన జబర్దస్త్ ఉంది ముఖ్యంగా చెప్పాలంటే నాకు నారా లోకేష్ గారి పరిపాలన ఇంకా నచ్చింది నాకు మేబీ ఆయన సీఎం అయితే కూడా నేను చాలా ఖుషతా మాస్ లీడర్ అన్నారు నిన్న కూడా బాగుతుంది బర్రే రోడ్డు మీదకి వచ్చి ఈ డైమండ్ రాని ఏమని పప్పు అంటుంది నీ ముఖానికి ఇంగ్లీష్ మాట్లాడడానికి వచ్చా సరిగ్గా ఆయన మాట్లాడినట్టు ఫస్ట్ మీ నాయకుని వచ్చి అసెంబ్లీలో సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడమని చెప్పు టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మాట్లాడమని చెప్పు ఒకసారి నారా లోకేష్ గారు సీఎం అయితే కూడా ఫుల్ కుషన్ ఆ జనసేన వాళ్ళం ఎందుకంటే మంచి లీడర్ ఆయన చేతిలో కూడా సేఫ్ హ్యాండ్స్ ఆయనే కూడా అండ్ పవన్ కళ్యాణ్ గారు రానున్న నాలుగేళ్లలో ఐ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు భవిష్యత్తుంది అనుకుంటున్నారు చాలా బాగుంటుంది అన్న ఇప్పుడు కూడా బాగానే ఉంది చెప్తున్నా కదన్న నాకు కోపమే కూడా వస్తుంది అంటే అన్న ఈ వైసీపీ వాళ్ళ మీద యాక్చువల్లీ నేను మాట్లాడకూడదు అనుకున్నాను ఇంత కాంట్రవర్సీందని మాట్లాడకూడదు అనుకున్నాను బట్ ఏంటంటే వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి అబ్బా మేము మంచి చేస్తామని అనట్లేదు వీళ్ళు మాకు అధికారం ఇవ్వండి గొడ్డలతో నరికేస్తాం బాబాయ్ని నరికేసినట్టు గొడ్డలతో నరికేస్తాము వేసేసినట్టు అని ఇవ్వే మాట్లాడుతున్నారు కానీ ఆ లేపేస్తాం ఇప్పేస్తాం లేపేస్తా ఉన్నారు ఒక్కడు నువ్వు ట్విట్టర్ ఓపెన్ చేసి చూడు ఒక్కడైనా కూడా మాకు అధికారం ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి మంచి చేసి చూపిస్తాం అని అంటున్నాడా అని ఎవడు లేపేస్తాం పీకేస్తాం ఆ సీమ రాజా ఏమన్నా అంటే ఆర్పీ ఏమోసో బొచ్చు పీకుతారు చెప్తున్నా కదన్నా వీళ్ళ బొచ్చు కూడా బీకలేరు వాళ్ళు స్ట్రైట్ గా చెప్తున్నా వీళ్ళు పోస్టులు పెట్టుకున్నా మొన్న కూడా ఒకడు రీసెంట్లీ నేను ర్యాపిడ్ అని నడుపుతున్నాను అప్పుడప్పుడు నా బండెక్కిళ్ళు ఒకడు వాడు తెలంగాణ వాడే మనోడే అయితే మనోడు రెడ్ అనుకుంటా ఓకే నన్ను గుర్తుపట్టి గుర్తుపట్టి బ్రో నీ పేరు కళ్యాణ్ నాయుడు అంటే కళ్యాణ్ నాయుడు బ్రో అంటే చూసిన అంటే మనోడు వైసీపీకి సపోర్ట్ అనుకుంటా దిగేటప్పుడు అంటుండు కరెక్ట్ చెప్తున్నా బ్రో నేను రెండు వేల ఇరవై తొమ్మిదిలో రక్త చరిత్ర మళ్ళీ సృష్టిస్తాం మేము ఆంధ్రప్రదేశ్ లో ఆర్పీగాని సీమరాజా గాడిని వీళ్ళందరినీ లేపేస్తామన్నాడు నేను వాడుకు ఒకటే క్వశ్చన్ చేసిన ఇవన్నీ ముచ్చటొద్దు వాడిని ఎక్కడ దింపిన అంటే నేను మన రైల్వే స్టేషన్ దగ్గర లొకేషన్ ఒకటే క్వశ్చన్ అడిగిన వాడిని నేను ఇవన్నీ కాదు బై నేనే ఉన్నా జగన్మోహన్ రెడ్డి బొచ్చు కూడా మాది పీకలాడని నేను అన్నా ఫస్ట్ నన్ను పీకు తర్వాత మనం మాట్లాడుకుందాం వాళ్ళ గురించి నీ ఉన్నాను జగన్ గారిని బరబ్బర్ తిడుతున్నా నేను నువ్వు నన్ను బీకిన తర్వాత వాళ్ళని బీక అన్నాను మోసుకుని వెళ్ళిపోయి అప్పుడు వరకు ఇప్పుడు మాట్లాడు ఇవన్నీ ఎందుకన్నా చూ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అన్నా స్ట్రేట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తున్నాం ఒకవేళ మీరు పొర్రపాటున వైసీపీకి ఓటేసారా మీ పతనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు దయచేసి ఓటేసేటప్పుడు ఒక్కసారి జన గన మన అని చెప్పి గ్లాస్గా గ్లాస్ గుర్తుకి సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకు గుద్దండి భవిష్యత్తు మనదే ఎర్ర కండువా సాక్షిగా చెప్పిండు పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తు మనదే అని చెప్పి సేఫ్ హ్యాండ్స్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్ ఎవరిన్ని మాటలు మాట్లాడినా పట్టించుకోకండి ఒకవేళ మీ నియోజకవర్గాల్లో ఏ కార్యకర్త తప్పు చేసినా మీ నియోజకవర్గం ఎమ్మెల్యే తప్పు చేసినా కూడా బరాబర్ కాలర్ పట్టుకుని నిలదీయండి పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళండి ఆటోమేటిక్ సస్పెండ్ చేస్తాడు ఆయన ఇదేనా మా పార్టీ ఎవడు తప్పు చేసినా వాడు మానవడా పగోడా ఏం లేదు బరాబర్ ఫైనల్గా కూటమి ప్రభుత్వం గురించి మీరు ఏం చెప్తారు ఫైనల్గా కూటమి ప్రభుత్వం చాలా బాగుంది అండ్ ఇప్పుడు కొంతమందికి ట్విట్టర్లో యాంటీ ఫ్యాన్స్ చెప్తున్నాం ఇండస్ట్రీలో ఎవరినైనా గెలకండి రెండు ఫ్యాన్ బేస్ని గెలకద్దు ఒకటి కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ని రెండు రెబల్స్ని వాళ్ళు ముందే మెంటల్ నా కొడుకులు వాళ్ళు మాకేమైనా జరిగిందంటుకో కాటేరమ్మ ఎట్లా నరుకుతుంది అట్లా నరుకుతారు వచ్చి కొడకలరా మీరు ట్రా చాలా ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్లో ప్రభాస్ అన్నను కానీ పవన్ అన్నను కానీ ఆయన జోలికొస్తే మేము దండయాత్ర చేస్తాం మీ మీదకి మా బాండింగ్ అట్లా ఉంటుందన్న అండ్ మా జోలికొస్తే వాళ్ళు దండయాత్ర చేశారు మన ఇండస్ట్రీలో బాండింగ్ ఎట్లుండదన్న రికార్డులు మేమే కొట్టుకోవాలి ఇప్పుడు మొన్న గేమ్ చేంజర్ రికార్డులు హరిహర వీరమల్లు కొడుతుంది హరిహర వీరమల్లు రికార్డులు స్పిరిట్ కొడుతుంది స్పిరిట్ రికార్డులు ఓజీ కొడుతుంది ఓజీ రికార్డులు మళ్ళీ రాజాసభే కొడుతుంది మళ్ళీ రాజాసభ రికార్డులు పెద్దే కొట్టాలి ఆర్సి ప్రభాస్ పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు బాండింగ్ ఫ్యాన్స్ అస్ మామూలుగా ఉండదు మా రికార్డులు మేమే కొట్టుకోవాలి మా రికార్డులు ఎవడు కొట్టలేడు కొట్టాడు కూడా సో మీ హీరోని మీరు అభిమానించండి మా హీరో అభిమానిస్తాం దయచేసి మా వాళ్ళ జోలికి వచ్చే ముందు మాత్రం పవన్ అన్న ఫ్యాన్స్ జోలికి వచ్చే ముందు మాత్రం ఒక్కసారి మా వెనకాల కల్ వాళ్ళు ఉన్న రెబల్స్ ఉన్నారన్న వాళ్ళు వాళ్ళు దండయాత్ర చేశారు అనుకో కూడా కొడుకలు చాలా ట్రోల్ చేస్తారన్న అన్న ఇష్టం వచ్చినట్టు ఇండస్ట్రీలో ఒకరి ఫ్యాన్స్ అంటే ఒకరికి అసలు ఎవరికి పడదు కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ప్రభాస్ ఫ్యాన్స్ కి ఆ బాండింగ్ అనేది ఎక్కడ క్రియేట్ అయింది బాండింగ్ అంటే అన్న ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంత సైలెంట్గా ఉంటారో అంత మెంటల్ నా కొడుకులు వాళ్ళు ఇలాగా ఆన్లైన్లో సోది దంగరు చెప్పిన కన్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రభాస్ ఫ్యాన్స్ ఆర్సీ ఫ్యాన్స్ మెయిన్ ముఖ్యంగా ప్రభాస్ అనే ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆన్లైన్లో మెంటల్ నా కొడుకులు ఇల్లు డైరెక్ట్ అటాక్ వాళ్ళ మీదకి వాడు ఎవ్వడైనా కానీ లేవట్టుకుంటారు వాడిని కిందేసి అందులో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే చెప్తున్నా కానీ నేను నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయినా అంతలా అలా సపోర్ట్ చేస్తున్నానంటే వాళ్ళు మెంటల్ నా కొడుకులు అన్నా నేను చూసినా కదా సలార్ రోజు చూసినాను బాహుబలి రోజు చూసినా నేను మెంటల్ నా కొడుకులు సో మా బాండింగ్ ఎట్లుంటాయన్న రికార్డులు మేమే వాళ్ళు మమ్మల్ని అభిమానిస్తారన్న వాళ్ళు మమ్మల్ని ట్రోల్ చేయరు వాళ్ళు పవన్ అన్న సినిమా వస్తే ముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి టికెట్ తెగేది ప్రభాస్ అన్న ఫ్యాన్ టికెట్ అండ్ ప్రభాస్ అన్న సినిమా టికెట్ తెగేది పవన్ కళ్యాణ్ ఫ్యాన్ నేనైతే బెనిఫిట్స్లోకి వెళ్తా ప్రభాస్ అన్న సినిమా మొన్న సలార్ కూడా ఫుల్ రచ్చ చేసినా నేను చెప్తున్నా కదా మా బాండింగ్ అట్లా ఉంటుంది మా రికార్డులు మేమే కొట్టుకోవాలి అలా అని చెప్పి వేరే హీరోలను కించపరచట్లేదు అందరి హీరోలు ఇష్టమే మాకు కొంతమంది అతిలకు మాత్రమే ఈ వీడియో హరిహర వీరమల్లు రేపు ట్వెల్త్న రిలీజ్ అయ్యి ఒకవేళ సినిమా హిట్ కాకుండా ఫ్లాప్ అయితే సిచ్యువేషన్ ఏంటి నువ్వు సినిమా చూసి చెప్పు నువ్వు తర్వాత సినిమా బాగోదు అని ఎట్లా అంటే నువ్వు బాగోలేదు అని అనలేదు ఫ్లాప్ అయితే ఫ్లాప్ ఇప్పుడు క్రిష్ గారు డైరెక్ట్ డైరెక్ట్ అన్ని మనకు వద్దు డైరెక్ట్ గారు కాదు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఫ్యాన్స్ కి స్టోరీతో సంబంధం లేదు దేనితో సంబంధం లేదు కళ్యాణ్ బాబు అట్లా స్క్రీన్ మీద కనబడితే చాలు రికార్డులు మడతబెట్టు అవుతాం మేము చెప్తున్నాం కదా జూన్ పన్నెండున రాసిపేటకు ఒకరి సినిమా రిలీజ్ అయితే లేకపోతే జూన్ జూలై నాలుగున హరిహర వీరమలు రథచక్రాలు వస్తున్నాయి థియేటర్లోకి ఆ రోజు మేము చేసే మా జాతర ఒక్కొక్కరిని థియేటర్లు ముంగడ పడుకో పెట్టకపోతే మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు చేస్తున్నారు చేయనివి ఎంత ట్రోల్ చేస్తారో చేయనివి ఆ రోజు అన్నారు కదా హండ్రెడ్ కోర్ షేర్ లేదు షేర్ లేదని చెప్పి మా ఓడు కరెక్ట్గా సినిమాల మీద మైండ్ పెడితే ఇండస్ట్రీ చెప్తున్నా కన్నా ఒకటే బాబు కళ్యాణ్ బాబు ఇండస్ట్రీకి బాబులేక బాబు కళ్యాణ్ బాబు ఇంకా వేరే మ్యాటర్ ఏం లేదు నన్ను అడిగి వేస్ట్ లేదు సినిమా హిట్ పక్క మాకు తోడుగా కాటరమ్మ కొడుకులు ఉన్నారు గుర్తుపెట్టుకో సినిమా హిట్ అయిన తర్వాత ఇంకోసారి మన ఇద్దరం కలిసి ఇంటర్వ్యూ చెప్తాను సినిమా బాగుంటే బాగుందని చెప్తా బాగాలేదంటే బాగోలేదు అని చెప్తా అంతేగాని నన్ను కావాలని చెప్పి నన్ను బాగాలేదు బాగాలేదంటే మాత్రం బాగాలేదని అనట్లేదు ఒకవేళ ఇఫ్ ఇన్ కేస్ ఫ్లాప్ అయితే సిచ్యువేషన్ ఏంటి అని అడిగాను అంతే బాబు చెప్తాను నేను బాగాలేదంటే బాగాలేదని నేను వాళ్ళలాగా డబ్బు నువ్వు డైరెక్ట్ గా చెప్తావు కాబట్టి అది

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.